Hi, hello, welcome to political updates.
Audio Jungle.
Y C P నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. అలాగే ఇరవై ఐదు లోక్సభ అభ్యర్థులను కూడా ప్రకటించారు. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరకు తనూజరాణి, శ్రీకాకుళం పేరాడ తిలక్, విజయనగరం బెల్లాన చంద్రశేఖర్, విశాఖపట్నం బొత్స ఝాన్సీ, కాకినాడ చలమశెట్టి సునీల్, అమలాపురం రాపాక వరప్రసాద్, రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు, నరసాపురం ఉమాబాల, ఏలూరు కారుమూరి సునీల్ కుమార్, మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు, విజయవాడ కేశినేని శ్రీనివాస్, గుంటూరు కిలారి వెంకట రోశయ్య, నరసారావుపేట పాలుబోయిన అనిల్ కుమార్, బాపట్ల నందిగం సురేష్, ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డి, కర్నూలు బివై రామయ్య, అనంతపురం మాలగుండ్ల శంకర నారాయణ, హిందూపురం జోలదరాశి శాంత, కడప వైఎస్ అవినాష్ రెడ్డి, నెల్లూరు విజయసాయిరెడ్డి, తిరుపతి మద్దెల గురుమూర్తి, రాజంపేట మిథున్ రెడ్డి, చిత్తూరు ఎన్ రెడ్డప్ప. Please do subscribe Namala Media. Thank you.